ప్రభా. ఇదిగో ప్రభా, ఉదయకాల సమయంలో ప్రభా నాన్న తండ్రి, నీ సన్నిధిలో ప్రభా నాన్న మేము ప్రభా ప్రార్థిస్తుండగా ప్రభా నాన్న తండ్రి, నువ్వు ప్రభా మా మీద ప్రభా మెండైన మేలులను ప్రభా నాన్న తండ్రి కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి ప్రభా నాన్న తండ్రి. ఓ ప్రభా నాన్న తండ్రి, నీ సన్నిధిలో ప్రభా నాన్న తండ్రి మేము ప్రభా మోకరించి ప్రభా నాన్న ప్రార్థిస్తుండగా ప్రభా నాన్న తండ్రి, నువ్వు మాకు సహాయం చేయండి నాయన తండ్రి. నువ్వు ప్రభా అనేకమైన మేలులతో ప్రభా నాన్న మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాన్న తండ్రి. ఇదిగో ప్రభా, ఉదయకాల సమయంలో ప్రభా వాక్యం దాని ప్రభా నాన్న తండ్రి, నువ్వు ప్రభా మాలో ప్రభా ఉజ్జీవం ప్రభా నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాన్న తండ్రి. ఈ మాటల ద్వారా ప్రభావించిన ప్రతి ఒక్క బిడ్డను ప్రభా నాన్న తండ్రి నువ్వు దీవించి ఆశీర్వదించండి. ఉదయకాల సమయం అంతా ప్రభా బిడ్డలకు తోడుగా ఉండమని ప్రార్థిస్తూ ఆరాధిస్తూ పూజిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం చదువుకుందాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనట్టు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు నుండ ఒక న్యాయాధిపతి పట్టణములో నుండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు నుండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచు వచ్చెను. గాని అతడు కొంతకాలము ఒప్పుకొనలేదు. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండెను. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుచున్నట్లు ఆమెకు న్యాయము తీర్చెదనని తనలో తాను అనుకొనెను. మనము నిత్యము ప్రార్థన చేసేవారంగా ఉండాలి, విసిగిపోకుండా ప్రార్థన.
మనం నిత్యము విసుకక ప్రార్థించే వారంగా ఉండాలి. మనము నిత్యము ఆయన సన్నిధిలో ప్రార్థించే వారంగా ఉండాలి. ఆయన ఉపమానం మనం ఆయన సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు అనేక మేలులను పొందుకుని, ఈ విధవరాలు అనేక మార్లు ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన లక్ష్య పెట్టలేదు. కానీ తర్వాత ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుచున్నప్పుడు ఆమె బాధను విని ఆమెకు న్యాయము చేయాలని న్యాయాధిపతి అనుకున్నాడు. అయితే ఈ న్యాయాధిపతి దేవుని ద్వారా ఆమెకు న్యాయము చేయాలని తెలుసుకుంటూ వచ్చినాడు. కాబట్టి మనము కూడా అనేక మార్లు అందరి దగ్గరికి వెళ్ళి సహాయం కోసం అడుగుతూ వచ్చినాము. కానీ వారి దగ్గర నుంచి మనకి సహాయము దొరకనప్పుడు మనం విసిగిపోయే వారంగా ఉంటున్నాం. అప్పుడు దేవుని సన్నిధిలో మనము మొరపెట్టుకొని ప్రార్థించినప్పుడు, మొరపెట్టి ప్రార్థించినప్పుడు ఆయన మనకు న్యాయం తీర్చేవాడుగా ఉంటున్నాడు. అలాగనే మనం ఇబ్బందులను, ఇరుకులను, ప్రతి ఒక్క అవసరతను తీర్చేవాడుగా ఉంటున్నాడు. ఈమె బాధను న్యాయాధిపతి పట్టించుకోలేదు. కానీ దేవుడికి ఆమె మొర వినబడి దేవుడు ఆమెకు న్యాయమును జరిగిస్తూ వచ్చినాడు అనమాట. ఇలాగున మనం కూడా అనేక సార్లు అనేక విషయాల్లో కృంగిపోతూ వచ్చినప్పుడు దేవుని వాక్యం ద్వారా మనము మరలా తిరిగి దేవునిలో కట్టబడి ఆయనను ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థన ద్వారా మనలను మొరపెట్టినప్పుడు ప్రార్థన ద్వారా ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము నిత్యము ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ విధంగా ఉదయకాల సమయంలో చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ మాటల ద్వారా మనము ప్రభా నాయన నువ్వు ప్రభా మా ప్రభా నాయన తండ్రిని మాట్లాడుచు వచ్చిన విధానాన్ని బట్టి ప్రభా నీకు వందనము స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ప్రభా, మేము అనేక సార్లు ప్రభా నాయన తండ్రి కృంగుదలలో నాయన తండ్రి ఉన్నప్పుడు ప్రభా నాయన తండ్రి వాక్యం ద్వారా ప్రభా నాయన తండ్రి మమ్మల్ని ప్రభా నాయన తండ్రి నువ్వు జీవంలోనికి నడిపించే దేవుడుగా ప్రభా నాయన తండ్రి సహాయం వచ్చండి ప్రభా నాయన తండ్రి. ఇదిగో ప్రభా, ఉదయకాల సమయంలో ప్రభా నాయన తండ్రి మేము మొరపెట్టుచుండగా ప్రభా నాయన తండ్రి మెండైన ఆత్మలను ప్రభా నాయన తండ్రి మా మీదకి ప్రభా నాయన తండ్రి ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. అనేక మంది ప్రభా నాయన తండ్రి అనేక బాధల చేత ప్రభా నాయన తండ్రి బాధపడుచున్నారు ప్రభు, వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి బాధలు, ఇబ్బందులు, ఇరుకులను ప్రభా నాయన తండ్రి నువ్వు ప్రభా తీసివేసే దేవుడుగా ఉంచిన ప్రభా నాయన తండ్రి. నువ్వు ప్రభా పరలోకంలో ప్రభా నాయన తండ్రి మా కొరకు ప్రభా నాయన తండ్రి విజ్ఞాపన చేసే దేవుడుగా వచ్చినందుకు ప్రభా నీకు వందనము స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీ ప్రభా అనేక విషయంలో ప్రభా నాయన తండ్రి మాకు ప్రభా తోడుగా నీడగా ఉంచి వచ్చిన విధానాన్ని బట్టి ప్రభా నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీ ప్రభా మాకు న్యాయకర్తగా ఉన్నందుకు ప్రభా నాయన తండ్రి నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నాయన తండ్రి ఇంకా ప్రభా నాయన తండ్రి అనేక మంది ప్రభా నాయన తండ్రి అనేకమైన ప్రభా నాయన తండ్రి బాధల చేత, ఇబ్బందుల చేత, ఇరుకుల చేత నాయన బాధపడుచు ఉంటున్నారు ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకోండి అయా నాయన తండ్రి. నువ్వు ప్రభా వారిని ప్రభా నాయన తండ్రి ప్రభా నాయన తండ్రి రాజేష్ బ్రదర్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా నాయన తండ్రి. ఆ కుటుంబాన్ని దీవించండి ప్రభా నాయన తండ్రి. లైవ్లోకి తీసుకొచ్చినందుకు ప్రభా నీకు వందనములు స్తోత్రములు ప్రభా నాయన తండ్రి. నీ ఆత్మీయ మాటల చేత నాయన తండ్రి బిడ్డలు ప్రభా నాయన తండ్రి నింపబడినట్లు ప్రభా నాయన తండ్రి సహాయం చేయండి నాయన తండ్రి. వారి గృహంలో ప్రభా నాయన తండ్రి ఆశీర్వాద కార్యములను ప్రభా నాయన తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీ కుడి హస్తములు ప్రభా నాయన తండ్రి ఆ గృహంలో మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీ దేవదూతని ప్రభా నాయన తండ్రి ఆ గృహము ప్రభా కావలించమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. లాగ్న ప్రభా అనేక విషయంలో ప్రభా నాయన తండ్రి నీ ప్రభా నాయన తండ్రి మాకు సహాయకర్తగా నాయన తండ్రి ఉంచిన విధానం బట్టి ప్రభా నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా అనేక మంది ప్రభా నాయన తండ్రి కోర్టు బాధల చేత ఇబ్బందులు పడుచున్నారు ప్రభా నాయన తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి ప్రభా నాయన తండ్రి ఆ బాధలు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా అనేక మంది ప్రభా నాయన తండ్రి కామెంట్ రూపంలో ప్రభా నాయన తండ్రి వారి బాధను ప్రభా నాయన తండ్రి తెలియపరుస్తున్నారు ప్రభా నాయన తండ్రి. ప్రభా సహాయము చేయండి నాయన తండ్రి. వారికి ప్రభా నాయన తండ్రి గృహంలోని ప్రభా నాయన తండ్రి నీ ప్రభా కట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయము చేయండి వారి గృహంలో ప్రభా నాయన తండ్రి. నీవు మెండైన ఆశీర్వాదమును ప్రభా నాయన తండ్రి నింపండి అయ్యా ప్రభా. ఇంకా ప్రభా నాయన తండ్రి గర్భఫలము లేని బిడ్డను ఇచ్చినారు ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా ఆయా జ్ఞాపకం చేసుకోండి. ఇలా ఉన్న ప్రభా నాయన తండ్రి నేను ప్రభా నాయన తండ్రి అనేక మంది ప్రభా నాయన తండ్రి యవనస్తులున్నారు ప్రభా నాయన తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. నీ ఆత్మ ద్వారా ప్రభా నాయన తండ్రి వారిని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీ ఆత్మ ద్వారా ప్రభా నాయన తండ్రి వారిని నడిపించండి నాయన తండ్రి. కాలేజీలో ప్రభా నాయన తండ్రి చదువుకుంటున్నప్పుడు ప్రభా నీవు సహాయం చేయండి నాయన తండ్రి. ఆయన నాయన తండ్రి ఇంకా యవ్వన బిడ్డలు ప్రభా వివాహం కొరకు నాయన తండ్రి ఎదురు చూస్తున్నప్పుడు నిలుస్తున్నారు ప్రభా నాయన తండ్రి. వారి చిన్న ప్రభా నాయన తండ్రి నీ చిత్తమును నీ ఏర్పాటును ప్రభా నాయన తండ్రి వారి పక్షమున ప్రభా నీ ప్రభా నాయన తండ్రి కనపరచండి ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా నాయన తండ్రి చిన్న బిడ్డలు ప్రభా నాయన తండ్రి చదువుకుంటున్నారు ప్రభా నాయన తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా నాయన తండ్రి తెలివిని జ్ఞానమును వివేచనను ప్రభా నాయన తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. అలాగ ప్రభా ఇంకా ప్రభా నాయన తండ్రి అనారోగ్యములతో ఉంచిన బిడ్డలు ఉంచున్నారు ప్రభా నాయన తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీవు తోడుగా నీడగా ఉండండి ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా నాయన తండ్రి సంపూర్ణ ఆరోగ్యమును ప్రభా నాయన తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగిన ప్రభా నీ గాయపడిన హస్తమును ప్రభా నాయన తండ్రి వారి పక్షం నాయన తండ్రి ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీ గాయపడిన హస్తంతో ప్రభా నాయన తండ్రి వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా నాయన తండ్రి. వృద్ధులు ఉంచున్నారు ప్రభా నాయన తండ్రి. ఆయా సహాయము చేయండి ప్రభా. నీవు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. వారికి మంచి బలాన్ని శక్తిని ప్రభా ఆరోగ్యమును ప్రభా నాయన దయచేయండి ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా నాయన తండ్రి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా అప్పుల సమస్యల ద్వారా బాధపడుచున్న బిడ్డలు ఉంటున్నారు ఆయా నాయన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. సహాయము చేయండి ప్రభా నాయన తండ్రి. ప్రభా నాయన తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. వారిని అప్పుల నుంచి ప్రభా నాయన తండ్రి నువ్వు తప్పించండి ప్రభా నాయన తండ్రి. నువ్వు నాయన దయగల దేవుడు ప్రభా నాయన తండ్రి, కృప సత్యము గల దేవుడు కదా ప్రభా నాయన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. అలాగనే ప్రభా నాయన తండ్రి ఇంకా ప్రభా తెలుగు ప్రభా నాయన తండ్రి సువార్త ప్రకటించినప్పుడు అన్ని జనులు ప్రభా నాయన తండ్రి ఎంతో మంది ఉంటున్నారు ప్రభా నాయన తండ్రి. వారి హృదయంలో ప్రభా నాయన తండ్రి నాయన తండ్రి మార్చండి నాయన తండ్రి. వారి హృదయంలో ప్రభా నాయన తండ్రి నువ్వు కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రిని. సువార్తను ప్రభా ప్రకటించినప్పుడు ప్రభా నాయన తండ్రి వారికి శాంతిని నెమ్మదిని ప్రభా నాయన దయచేయండి. ఆయన తండ్రి చిన్న బిడ్డలను ప్రభా నన్ను దీవించి ఆశీర్వదించండి ఆయన తండ్రి. వారిని ప్రభా నాయన తండ్రి నీ బల ఎద్ద ప్రభా నాయన తండ్రి వలి వల మొక్కల వలె ప్రభా నాయన తండ్రి ఎదిగించండి ఆయన నాటి నుండి నాయన తండ్రి. సమూయేలు ప్రభా నాయన తండ్రి నీ సన్నిధిలో ప్రభా నాయన తండ్రి ఎదిగినట్టు ప్రభా నాయన తండ్రి మేము కూడా ప్రభా వారు కూడా ప్రభా నాయన తండ్రి సన్నిధిలో ప్రభా ఎదుగునట్లు సహాయం చేయండి ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా నాయన తండ్రి అనేక మంది ప్రభా నాయన తండ్రి కళ్ళు లేని వారు ఉంటున్నారు ప్రభా, వారికి సహాయం చేయండి ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా అనేక మంది ప్రభా నాయన తండ్రి చేయలేని వారు ఉంటున్నారు ప్రభా, వారికి సహాయం చేయండి నాయన తండ్రి. అనేక మంది ప్రభా నాయన తండ్రి కష్టాలు ఇబ్బందులు ఇరుకులో ప్రభా నాయన తండ్రి ఉంటున్నారు ప్రభా నాయన తండ్రి. వారి హృదయంలో ప్రభా నాయన తండ్రి నెమ్మదిని శాంతి లేక నాయన తండ్రి ఉంచిన బిడ్డలు ప్రభా నాయన తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. రక్షణ భాగ్యమును ప్రభా నాయన తండ్రిని వారికి అనుగ్రహించండి ఆయన తండ్రి. గృహంలో ప్రభా నాయన తండ్రి నెమ్మదిని శాంతులను నాయన తండ్రి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. ఆనాడు ప్రభా నాయన తండ్రి ఇశ్రాయేలీయుల ప్రజల ఎదుట ప్రభా నాయన తండ్రి నీ ప్రభా నాయన తండ్రి ఎర్ర సముద్రమును ప్రభా నాయన తండ్రి పాయలు చేసిన దేవుడు ప్రభా, అద్భుత కార్యములు ఆశ్చర్య కార్యములు ప్రభా చేసిన దేవుడు అంటున్నాము ప్రభా నాయన తండ్రి. మా కుటుంబాల పక్షమున ప్రభా అద్భుత కార్యములు ఆశ్చర్య కార్యములు ప్రభా నాయన తండ్రి దీవించ ప్రభా నాయన తండ్రి. జాబ్ల కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఉంచినారు ఆయా జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి.
వారికి నాయన తండ్రి జాబ్లను అనుగ్రహించండి ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా నాయన తండ్రి, అనేక మంది ప్రభా నాయన తండ్రి ప్రమోషన్ల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు ప్రభా నాయన. జ్ఞాపకం చేసుకోండి, అయ్యా సహాయం చేయండి ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా నాయన తండ్రి ప్రమోషన్ ప్రభా నాయన తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా నాయన తండ్రి, అనేక మంది ప్రభా నాయన తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్న, డాక్టర్, డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా నాయన తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. వారికి తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. ప్రభా నాయన తండ్రి, అనేకమైన ప్రభా నాయన తండ్రి సహాయము చేయమని ప్రార్థిస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.